జులై 28వ తేదీ సూపర్ స్టార్ కృష్ణ నటించిన మూడు సినిమాలు వివిధ సంవత్సరాల్లో వచ్చాయి. అందులో మొదటిది జన్మజన్మల బంధం. ఇది 1977లో విడుదలైంది. కృష్ణ సరసన వాణిశ్రీ నటించారు. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో ఎల్ భాస్కర్ రావు, ఎస్ కనకసుందర్రావు దీన్ని నిర్మించారు. KV Mahadevan ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. అయితే ఈ సినిమా ఆశించిన స్థాయిలో ప్రజాదరణ పొందలేకపోయింది. ఆ తర్వాత ఇదే రోజున 1988లో వచ్చిన సినిమా రామరాజ్యంలో భీమరాజు. ఇది ఘన విజయం సాధించింది. మిద్దే రామారావు ఈ సినిమాకు నిర్మాత, ఏ కోదండరామిరెడ్డి డైరెక్టర్. కృష్ణ, శ్రీదేవి జంటగా నటించారు. ఈ సినిమా శతదినోత్సవ వేడుక చెన్నైలో జరిగింది. ఈ సినిమా షూటింగ్ సమయంలోనే సూపర్ స్టార్ కృష్ణ జ్యోతి చిత్ర సినీ వారపత్రిక నిర్వహించిన బ్యాలెట్లో సూపర్ స్టార్ కాంటెస్ట్లో గెలిచారు. ఇక జూలై 28న వచ్చిన కృష్ణ మూడో సినిమా అశ్వత్థామ. బి గోపాల్ కృష్ణ కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా ఇది. ఇందులో విజయశాంతి హీరోయిన్గా నటించారు. పరుచూరి బ్రదర్స్ రచన చేసిన ఈ సినిమాలో శారద, నూతన్ ప్రసాద్, మోహన్ బాబు కీలక పాత్రలు చేశారు. ఈ సినిమాకు చక్రవర్తి సంగీతాన్ని అందించారు. ఈ సినిమా కూడా శతదినోత్సవాన్ని జరుపుకుంది.